అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర శుభాభినందనలతో ఈ సంవత్సర రాశి ఫలాలు మనందరం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశిలో మనకి ప్రాథమికంగా అశ్విని 1 నుంచి 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తికలో ఒక పాదం, అంటే 4 4 1 9 పాదాలు కలిస్తే మేషరాశి అవుతుంది. ఈ మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 8 ఉంటే వ్యయం 14 ఉంది. అంటే 8 లక్షలు సంపాదిస్తే 14 లక్షలు ఖర్చు పెడతారు. అంటే కొంచెం ఖర్చు ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది. అయినప్పటికీ రాజపూజితేమో 4 ఉంది, అవమానం కేవలం 3 ఉంది. అంటే ఏంటంటే గౌరవ మర్యాదలకి ఏ లోటు లేదు. ఇక ఈ రాశి వాళ్ళకి మనకి గురుడు మే 1వ తారీఖు వరకు జన్మంలో రజతమూర్తిగా ఉంటాడు. ఆ తర్వాత సంవత్సరం మొత్తం కూడా కుటుంబ స్థానంలో తామ్రమూర్తిగా ఉంటాడు. శని వచ్చేసేసి మార్చి నెలాఖరు వరకు లోహమూర్తిగాను లాభమందుంటారు. తర్వాత శని వ్యయంలో 12వ స్థానంలోకి వెళ్ళిపోతారు. అలాగే రాహుకేతులు సంవత్సరం అంతా షష్టంలోనూ వ్యయంలోనూ ఉంటారు, రజతమూర్తులుగా ఉంటారు. కొద్దిగా ఇది అననుకూలమైనటువంటి వాతావరణంగా మనం చెప్పడానికి వీలవుతుంది. గురువు పరంగా చూస్తే ఏంటంటే కుటుంబ స్థానంలోనూ చక్కగా ద్వితీయంలోనూ ఉండటం అనేది చాలా మంచి అనుకూలమైన ఫలితంగా చెప్పచ్చు. రాహుకేతువులు వచ్చేసి ఏంటంటే ఆ చివరిలో ఉండేటువంటి వ్యయస్థానంలోనూ షష్టమ స్థానంలో ఉండటం వల్ల ఏంటంటే కొంచెంలా మనకి మిశ్రమ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం వస్తుంది అని చెప్పచ్చు. మానసికంగా ఉత్సాహము అంతంత మాత్రంగా ఉండి ఆర్థికంగా మాత్రం మంచి లాభాలు పొందుతారు. ఇల్లు, ఆస్తి వంటివి ఏర్పరచుకోగలుగుతారు. సమయపాలన, క్రమశిక్షణపై దృష్టి పెట్టగలిగితే రుణబాధ నుండి పూర్తిగా విముక్తులవుతారు. వృత్తి వ్యాపారాలకు అభివృద్ధి ఏర్పడగలుగుతుంది. విద్యార్థులకైతే ఏమంటే మంచి మంచి అవకాశాలు ఈ మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం బాగా వస్తాయి. ఆఖరికి మీరు ఏదైనా విదేశీ ప్రయాణాలు చేసుకోవాలి, అక్కడికి వెళ్ళి ఎంఎస్ చేయాలంటే కూడా ఇది మంచి అనుకూలమైన ఫలితంగా చెప్పవచ్చు. అలాగే అవివాహితులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో అంటే చివరి 6 మాసాలు వివాహ ప్రయత్నాలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మంచి సంబంధం గురించి మంచి వరుడు కానీ మంచి వధువు కానీ వచ్చి మంచి ఒక ఇంటి జంటవారు అయ్యేటువంటి అవకాశం ఈ సంవత్సరంలో ఉందని గుర్తుపెట్టుకోవాలి. ఇక నెలవారీగా చూసుకుంటే ఏప్రిల్ మాసంలో జన్మరవి వ్యయముందు కుజరాహుల చేత అన్నింటా అధికమైనటువంటి జాగ్రత్తలు అనేవి అవసరమవుతాయి.
కొంచెం ఓపికగా వ్యవహరించాలి. అనారోగ్య భావాలు ఎవరికైనా కలిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి విద్యార్థులు కూడా కొంచెం కష్టసాధ్యంగా టార్గెట్ని అంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ కుజ సంబంధంగా యంత్రాలు, వాహనాలతో కొంచెం జాగ్రత్తగా ఉండి హై స్పీడ్లో వెళ్లకుండా, అనవసరమైనటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు జోలిలో పెట్టకుండా జాగ్రత్తగా పడాల్సిన అవసరం ఉంటుంది. మే మాసంలో 1వ తారీఖు నుంచి ఏమిటంటే గురునిచే ప్రయోజనం ఏర్పరచుకోగలుగుతారు. ఎందుకంటే మనకి అక్కడ కుటుంబ స్థానంలో వస్తుంది, ఆర్థికంగా వృద్ధి చెందుతుంది, అవకాశాలు కూడా కొత్త కొత్త అవకాశాలు పొందేటువంటి వస్తుంది. ఆరోగ్యం ఒకటే కొంచెం మీడియంగా ఉంటుంది. అధికారులతో మంచి సంయమనం వస్తుంది. వాగ్వివాదాలను కొంచెం లౌక్యం వ్యవహరిస్తే గురువు మీకు మంచి అనుకూలంగా ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం కనుక ఏప్రిల్లో ఉంటుంది. ఇక జూన్ మాసానికి వస్తే ఉద్యోగులు కానీ వ్యాపారాల్లో కానీ మంచి అభివృద్ధి, అనుకోని పదవులు, అనుకోని అదృష్టాలు కలిసి వస్తాయి. మీరు చిన్న చిన్న పనులకే అత్యంత ఫలితాన్ని పొందేటువంటి అవకాశము దీంట్లో ఉంటుంది. అలాగే గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైనా వాటన్నింటినీ కూడా అధిగమించేస్తారు. ఈ నెలలో సమస్యాత్మకంగా అన్నీ కనిపించి అన్నీ ఇరుక్కుపోతున్నా అనుకున్నప్పుడు కూడా అనుకోకుండా భగవంతుడు మీకు దారి చేసి బయటికి తీసుకొస్తారు. ఇదంతా బంధుమిత్రుల సహకారంతో మీకు జరిగేటువంటి అవకాశం ఈ రాశి వాళ్ళకి ఈ మే నెలలో, జూన్ నెలలో ఉంటుంది. అలాగే జూలై నెలలో మొదటి 2 వారాలందు మిశ్రమ ప్రయోజనాలు ఉన్నప్పటికీ కూడా 3-4 వారాల్లో కొంచెం అప్రమత్తతగా జాగ్రత్తగా ఉంటే మేలు. ఇంట్లో కానీ బయట కానీ జీవిత భాగస్వామి దగ్గర కానీ కొంచెం తగ్గి ఉండి అవసరానికి తనకి అనుగుణంగా నడుచుకుంటే మీకు ఏ ఇబ్బంది కలగకుండా ఉండేటువంటి అవకాశం వస్తుంది. ముఖ్యమైన విషయాలందు జీవిత భాగస్వామితోనూ మిత్రులతోనూ తప్పనిసరిగా సలహా తీసుకోవటం ఇందులో ప్రధానంగా సూచించవలసిన విషయం. ఈ ఆగస్టు మాసానికి వచ్చేసానంటే దాదాపుగా సగం వరకు మంచి ఆర్థిక పరంగానూ ఊహించినటువంటి పొందుతారు. కుటుంబంలో ఎవరికి వారు తీరుగా ఉన్నారే అనేటువంటి అభిప్రాయాన్ని పక్కన పెట్టేసేసి మీ వ్యక్తిగతములందు ఇతరుల ప్రమేయం లేకుండా మీరు జాగ్రత్త పడి అనవసరమైనటువంటి సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళని ఏ ఉద్దేశంతో ఇస్తున్నారో గమనించి కొంచెం తగ్గి సంయమనంతో లౌక్యంతో వాళ్ళతో మాట్లాడితే మీరు చక్కగా భూ క్రయ విక్రయాల్లో కూడా ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఇక సెప్టెంబర్ మాసానికి వచ్చేసరికి గ్రహ సంచారం ఏంటంటే మూడింట రెండు వంతుల వంటు మీకు అనుకూలంగానే ఉంటుంది. రుణాలన్నీ కూడా మీరు చక్కగా ఉన్నవన్నీ బాకీలన్నీ తీర్చేయగలుగుతారు. మంచి కీర్తి, గౌరవం, మర్యాద కూడా పొందగలుగుతారు.
కుటుంబంలో ఉన్నటువంటి ఏదైనా మంచి శుభకార్యాలు, నిశ్చయతార్థ బలాలు పెట్టుకున్నా, ఏమన్నా మంచి పనులకి ప్రారంభించిన శుభ కార్యక్రమాలకు మంచి అనుకూలమైన నెలగా చెప్తారు. విద్యార్థులు చక్కగా అనుకున్నటువంటి సీట్లు సాధిస్తారు. నిరుద్యోగులైతే ఉద్యోగ ప్రయత్నాల్లో ఖచ్చితంగా సాధించి మంచి ఉద్యోగాన్ని, అనుకున్నటువంటి ప్యాకేజీని కూడా పొందగలిగేటువంటి అవకాశం మీకు ఈ సెప్టెంబర్ మాసంలో ఉంటుంది. ఇక అక్టోబర్ మాసానికి వచ్చేసరికి పూర్వార్ధంలో గతంలో వలె కొంచెం ప్రతికూలంగా ఉన్నప్పటికీ మొదటి 15 రోజులు, తర్వాత ఈ తోటి ఉద్యోగులతో కానీ తోటి విద్యార్థులతో కానీ వాళ్ళ అసూయతో చెప్పే మాటల్ని కొంచెం జాగ్రత్తతో లౌక్యంతో ఆలోచించి మీరు ముందుకు వెళ్ళగలిగితే మీరు అనుకున్నటువంటి ఫలితాలు ఖచ్చితంగా సాధిస్తారు. కొద్దిగా చిన్న చిన్న ఔషధాలు తీసుకోవాల్సిన అనారోగ్య సమస్యలు వస్తాయి. వీటన్నిటికీ కూడా మీరు ఏదైనా చక్క దైవారాధన చేసుకుంటే వీటి నుంచి ఖచ్చితంగా బయటపడేటువంటి అవకాశం కేవలం దైవారాధనతో వస్తుంది. వేరే ఏమి శాంతులు చేయించుకోకర్లా. నవంబర్ మాసానికి వస్తే ఏంటంటే ఏదో తెలియని ఆందోళన కానీ అంతఃకరమైన ఒక రకమైన వెలితి వస్తున్నప్పటికీ కూడా పనులన్నీ ఏమి జరగట్లేదే, ఏదో ఆటంకాలు వస్తున్నాయి అనే భావన నుంచి మీరు కొంచెం మనోధైర్యంతో సంయమనంతో ముందుకు వెళ్ళినట్లయితే పెద్దల సహకారంతో దైవ దర్శనాలతో మీరు అనుకున్నది ఖచ్చితంగా సాధించేటువంటి సావకాశం ఈ నెలలో మీకు ఉంటుంది. ఇక డిసెంబర్ మాసానికి వచ్చినట్లయితే గ్రహ సంచారం కొంచెం ప్రతికూలంగా ఉన్నప్పటికీ వ్యక్తిగతమైనటువంటి విమర్శలన్నీ మీరు పట్టించుకోకుండా, అసూయతో పక్క వాళ్ళనే మాటలను మీరు ఏమాత్రం పట్టించుకోకుండా, ఇంట్లోని వాళ్ళందరూ మీ తల్లిదండ్రులు, మీ కన్నబిడ్డలు, మీ జీవిత భాగస్వామి యొక్క సహకారంతో వ్యక్తిగతమైన శ్రద్ధ పెట్టి బయట వాళ్ళ విషయాలు కొంచెం దూరంగా ఉంటూ మీ కుటుంబం వారి సౌఖ్యంతో పట్టుదలతో ముందుకు వెళితే మీరు అందరూ ఆశ్చర్యపోయేలాగా మీరు అనుకున్నటువంటి టార్గెట్ మీరు రీచ్ అయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా డిసెంబర్ మాసంలో ఉంది. అలాగే జనవరి నెలకు వచ్చేసరికి కొంచెం మొదటి 15 రోజులు కొంచెం మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా మిగతా 16 నుంచి జనవరి 31 దాకా అద్భుతంగా చకచక అనుకున్న పనులన్నీ సాగుతూ తన పర భేదం లేకుండా అందరూ కూడా మీరు కలిసిపోతూ అందరి సహకారం ఇటు ఉద్యోగంలో కానీ వ్యాపారస్తులు కానీ అనుకున్నది ఫుల్ సాటిస్ఫాక్షన్గా మీరు అనుకున్నది ముందుకు వెళ్ళేటువంటి అవకాశం వస్తుంది. ఇంకా కొంచెం ఎఫర్ట్ పెట్టగలిగితే మీరు ఏదైనా స్థిరచరాస్తులు కొనాలనుకున్నప్పుడు కొద్దిగా ఈ నెలలో వాయిదా వేసేసి మిగతా విషయాలన్నీ కూడా ఆర్థికంగా బాగా నిలదొక్కుకోగలిగిన అవకాశం ఈ జనవరి మాసంలో ఉంటుంది.
ఇక ఫిబ్రవరి అంటే సంవత్సరం ఆఖరికి వచ్చేసరికి గ్రహ సంచారంలో మంచి మంచి ప్రయోజనాలు చూస్తారు. పనులన్నీ సునాయాసంగా కూడా జరుగుతుంటాయి. ఉద్యోగంలో కానీ వ్యాపారంతో కానీ గతంలో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అధికారులతో అవన్నీ తొలగిపోయి మనస్పర్ధలు తొలగిపోయి ముందుకు వెళతారు. మీరు ఏవైతే లాస్ట్ మంత్లో పెండింగ్లో పెట్టారో ఆ భూ లావాదేవీలన్నీ కూడా ఈ నెలలో సక్రమంగా చేసుకుని క్రయ విక్రయాలకు ఏదైనా చేసుకోవాలంటే ఖచ్చితంగా స్థిరాస్తికి సంబంధించి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు పెట్టుకున్నా కానీ మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ నెలను మీరు చక్కగా ఉపయోగించుకోండి. అలాగే ఈ మార్చి నెలలో కూడా శుభ పరంపర ఇదే విధంగా కొనసాగుతూ ఉంటుంది. ఖర్చులు పెరిగినా కానీ సంతృప్తిగా ఉంటారు. ఉన్నతమైన అధికారులతో కలిసి మీరు పెద్ద పెద్ద అధికారులతో సలహా సంప్రదింపులు చేసుకుంటూ మిమ్మల్ని గౌరవ మర్యాదలు మీ వ్యాపారంలోనూ ఉద్యోగంలోనూ కూడా ఉంటాయి. శుభ కార్యక్రమాలంటే నిర్వహణకు కూడా మీకు ఈ నెల బాగా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థుల్లో వారి పరిస్థితి మీద వారికి పూర్తి అవగాహన వచ్చి ముందుకు వెళ్ళేటువంటి అవకాశం వస్తుంది. ఇక ఈ సంవత్సరంలో అశ్విని నక్షత్రం వాళ్ళకి జూన్ 12 నుంచి ఆగస్టు 20 వరకు కూడా, మళ్ళీ తిరిగి నవంబర్ 27వ తారీఖు నుంచి గురువు శుభుడుగా ఉంటాడు కాబట్టి, అలాగే శనికేతువులు సంవత్సరం అంతా శుభులుగా ఉంటారు కాబట్టి ఇది మంచి అనుకూలమైన వాతావరణం. కాకపోతే రాహువు సంవత్సరంలో అంతా కొద్దిగా పాపిగా ఉంటాడు. పూర్వార్ధం కంటే కూడా మిగిలిన 6 నెలలు చాలా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి మీరు కేవలం రాహుకాల పూజ కనుక చేసుకుంటే, రాహుకాలంలో దీపారాధన చేసుకుంటే కనుక మీకు ఆ రాహు పాపిగా ఉన్న దోషం కూడా తొలగిపోతుంది. ఇక భరణి నక్షత్రం వాళ్ళకి గురుడు మేరు 1వ తారీఖు నుంచి పాపి, రాహి కేతువులు శనులు సంవత్సరం అంతా శుభంగా ఉంటారు, ఒక గురుడు తప్పితే. కనుకంటే బయట గౌరవ మర్యాదలు పెరుగుతూ వృద్ధి పొందుతారు. కాకపోతే ఏంటంటే గురువు కొంచెం పాపిగా ఉండటం వల్ల ఏంటంటే మీరు దైవార్చనలో ఏంటంటే గురు ఆరాధన, దత్తాత్రేయ స్తోత్రం కనుక చేసుకుంటే మీకు మంచి అనుకూలంగా ఉంటుంది. కనుక నేను చెప్పినటువంటి ఈ చిన్న చిన్న పరిహారాలు ఖర్చు లేకుండా జాగ్రత్తగా మీరు స్వయంగా వెళ్ళి కనుక చేసుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం అంతా మంచి అభివృద్ధిలోకి వచ్చి మీరు ఉన్నతంగా ఆర్థికంగా కూడా వృద్ధి చెందటానికి, ఆరోగ్యపరంగా వృద్ధి చెందడానికి, కుటుంబ సౌఖ్యం కలగటానికి కూడా అనుకూలంగా ఉంటుందని మనస్ఫూర్తిగా అందరినీ అభినందిస్తున్నాను.